కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నా భార్య అయినటువంటి యశోదమ్మని యశోదాదేవిని ప్రకటించడం తెలుగుదేశం పార్టీ అందుకుగాను మొదటిగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, పోలిట్ బ్యూరో సభ్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క అభ్యర్థిత్వం అనేది కందికుంట ప్రసాద్ కానీ కందికుంట ప్రసాద్ కుటుంబము కానీ గెలుపు కాదు, కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గెలుపు అని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నాను. రెండో స్థాయిలో కదిరి నియోజకవర్గ ప్రజల ఆలోచనకు అనుగుణంగానే అభ్యర్థిత్వాన్ని ప్రకటించినారనే ఆలోచనతోనే మేము ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి రాజకీయ నేపథ్యం కానీ రాజకీయ పరిస్థితులు కానీ ఏ ఎన్నికల సందర్భంగా కూడా ఉత్పన్నం కానటువంటి పరిస్థితులు నియోజకవర్గ ప్రజలు కావచ్చు, రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులు కావచ్చు, రాజకీయ పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు కావచ్చు, పాత్రికేయ మిత్రులు కావచ్చు గుర్తించవచ్చు అని చెప్పేసి కూడా తెలియజెప్తాను. అటువైపు ఎన్నికల సందర్భంగా ఒక నాయకత్వాన్ని, ఒక అభ్యర్థిత్వాన్ని ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రకటించడం జరిగింది. అదే రకంగా ప్రధాన ప్రతిపక్షంగా ప్రధాన పార్టీలు ఎన్నికల బరిలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలో రెండో పార్టీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరిగింది. ఇది రెండు కులాల మధ్యనో, రెండు మతాల మధ్యనో, ఇద్దరు వ్యక్తుల మధ్యనో జరుగుతున్నటువంటి ఎన్నికైతే కాదని చెప్పేసి అందరూ గుర్తెరగమని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. Telugu Desam party, Janasena, B J P party ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నికలు ఎదుర్కోబోతున్నటువంటి కందికుంట యశోదాదేవి కావచ్చు, లేదంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావచ్చు, అటువైపున వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి అభ్యర్థి కావచ్చు, బేరీ చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఈ రోజున ప్రజలకే ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పాత్రికేయ మిత్రులకు కూడా ఇంతవరకు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాతో పాటు ప్రయా చేసినటువంటి రాజకీయ పోరాటంలో ప్రధాన భూమిక పోషిస్తూ అన్ని రకాలుగా మాకు అండదండలుగా ఉన్నందుకు వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాము. అంతే స్థాయిలో బాధ్యతగా వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేయమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాం. వాస్తవం ఏమంటే ఈ ఎన్నిక ఒక విలక్షణమైనటువంటి ఎన్నిక కదిరి నియోజకవర్గం సంబంధించిన వరకు అని చెప్పేసి కూడా ఇందాక చెప్పినాను. ఎందుకు విలక్షణమైందంటే ఎప్పుడు కూడా కులాల సమరం, మతాల సమరం, కులాల నేపథ్యంలో లేదంటే కొత్త అభ్యర్థిత్వం కావచ్చు, ఎప్పుడు కూడా మా మాకు ఆపోజిట్గా నిలబడినటువంటి ప్రతిపక్ష పార్టీ గెలిచినటువంటి పరిస్థితులు రెండు రెండు ఎన్నికల నేపథ్యంలో కూడా ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలియజెప్తూనే వస్తాను. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను మీకు అందరికీ.
ఒక ఎన్నికల్లో నేను అజాగ్రత్తగా అప్రమత్తంగా లేకపోవడము, బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం వల్లనే ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి అభ్యర్థి ఒక ఏడు వందల ఎనిమిది వందల ఓట్లతో గెలవడం జరిగింది. ఆ రోజున ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించాలనున్నా ఎందుకనో మరి టెక్నికల్గా నా వరకు నేను అభ్యర్థిగా సరిగా నేను పనిచేయలేకపోయినా అనే భావన ఉంది. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అనే గౌరవం ఉండింది, ప్రజల్లో నమ్మకం ఉండింది, పాజిటివ్ ఓటు ఉండింది. కానీ కన్వర్ట్ చేయడంలో నేనే ఫెయిల్యూర్. మళ్ళీ జరిగినటువంటి ఎన్నికల్లో మాకు సమర్థవంతమైనటువంటి మెకానిజం లేకపోవడం, రాజకీయంగా వచ్చినటువంటి పరిస్థితుల రీత్యా కమిటీలు లేకపోవడము, మండల కమిటీలు లేకపోవడము, బూత్ కమిటీలు లేకపోవడము, ఎన్నికలు నిర్వహించుకోవడంలో మాకున్నటువంటి మెకానిజం పూర్తి స్థాయిలో లేకపోవడం అనేది మాకు గొడ్డలి పెట్టుగా తయారైంది. వీటన్నిటినీ అధిగమిస్తూ గడిచిన నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు కావస్తోంది. ఈ సమ ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ప్రతిపక్ష పార్టీగా మా వంతు బాధ్యత సక్రమంగా నిర్వహించినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కూడా ఆలోచించమని చెప్పేసి కోరుతూ ఉంటారు. అందుకే ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ ఎన్నికలు కదిరి నియోజకవర్గానికి ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇరవై ఏళ్ల పాటు సుదీర్ఘంగా మీతో పాటు బతుకుతూ, మీలో ఒకటిగా బతుకుతూ ఇరవై సంవత్సరాల కాలంలో ప్రతి ఎన్నికల సమయంలో కూడా అనేక రకమైనటువంటి విమర్శలను ఎదుర్కొంటూ అవాస్తవాలు చెప్తా ఉంటే కూడా ప్రజలు నమ్మినారో నమ్మలేదో తెలియదు. కానీ ఈ ఇరవై ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి ప్రయాణం తర్వాత మా వరకు మా వ్యక్తిత్వం గురించి కావచ్చు, మా ఆలోచన విధానాన్ని గురించి కావచ్చు, మా కుటుంబ నేపథ్యం కావచ్చు, మా కుటుంబము ప్రజల పట్ల కావచ్చు, ఈ ప్రాంతం పట్ల కావచ్చు, ఈ నియోజకవర్గం పట్ల కావచ్చు, వ్యవహరించినటువంటి తీరుతెన్నులు కావచ్చు, పూర్తి స్థాయిలో గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్నారని చెప్పి.